నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని బార్ అసోసియేషన్ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. ఎన్నికలు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగాయి. సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుంచి రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు ఓట్లు లెక్కింపు ముగిశాయి. ఈ ఎన్నికల్లో పాల్గొన్న అభ్యర్థులు ప్రెసిడెంట్గా మధుసూదన్ రెడ్డి మరియు శ్రీరాములు పోటీ చేయగా మధుసూదన్ 91 ఓట్లు, శ్రీరాములు 192 ఓట్లు వచ్చాయి. 101 ఓట్లు మెజారిటీతో శ్రీరాములు గెలిచారు. వైస్ ప్రెసిడెంట్గా లోకేష్ కుమార్ మరియు వెంకటేశులు పోటీ చేశారు. లోకేష్ కుమార్కు 80 ఓట్లు, వెంకటేశులకు 206 ఓట్లు వచ్చాయి. లోకేష్ పైన వెంకటేశులు 186 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
సార్, కొంచెం సార్.
ఇద్దరికి పోటీ ఉన్నారు. ఆ ఇద్దరిలో వచ్చేసి ఎల్కే జీవన్ సింగ్ గారు 109 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఆయనకు ఎన్నికైనట్లు నియామక పత్రాన్ని నేను అందజేస్తున్నాను. సహాయ కార్యదర్శిగా పి రాజారత్నం గారు 49 ఓట్లతో విజయం సాధించినారు. ఆయనకు ఆదోని బార్ అసోసియేషన్ ఎన్నికల కమిటీ నుంచి ఒక నియామక పత్రాన్ని అందజేస్తున్నారు.
ముఖ్యంగా ఈ ముగ్గురు కూడా నిజామాబాద్ సబ్ డివిజన్.
ఈరోజు ఈ ఆదోని బార్ అసోసియేషన్ యొక్క విజయము చారిత్రాత్మకమైన విజయము. ఇది అంతా మా అడ్వకేట్స్ యొక్క సమిష్టి కృషితో, అందరి సహకారంతో ఈరోజు మా ప్యానెల్ గెలుపొందడం జరిగింది. అందులో ప్రెసిడెంట్ గా నేను, మన Jeevan Singh general secretary, Venkateshwar vice president, Rajaratnam joint secretary అత్యధిక మెజారిటీతో మా సమిష్టి కృషితో మా తోటి న్యాయవాదులు మాకు అత్యధిక మెజారిటీ గెలిపించి మా బార్ అసోసియేషన్ ప్రతిష్టను ఇమిడింపజేశారు. అదే విధంగా ఏ విధంగా అయితే మమ్మల్ని గెలిపించారో మా అడ్వకేట్స్ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో, అలాగే మాకు అత్యవసరమైన మా కోర్టు బిల్డింగ్ ను సత్వరంగా తొందరగా నిర్మించి కంప్లీట్ చేయించడానికి అందరి సహకారంతో మేము కృషి చేస్తామని ఆశిస్తూ, అదే విధంగా జూనియర్ అడ్వకేట్స్ యొక్క సమస్యలు అయితేనేమి, అలాగే కోర్టుల యొక్క కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఈ టాయిలెట్స్ అని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని, ఇవన్నిటి మీద కొంతమంది చాలా మహిళా న్యాయవాదులు అయితేనేమి, సీనియర్ న్యాయవాదులు అయితేనే చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీటినన్ని అధిగమించడానికి కృషి చేస్తామని మన న్యాయవాది మిత్రులకు, సీనియర్లకు మా అందరి తరఫున అసోసియేషన్ నేను హామీ ఇస్తున్నాను. నా పేరు శ్రీరాములు, ఆదోని బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఎన్నికైన వ్యక్తి.
ముఖ్యంగా ఈ రోజు జరిగినటువంటి బార్ అసోసియేషన్ ఎలక్షన్స్ లో బార్ అసోసియేషన్ లో ఉన్నటువంటి న్యాయవాదులందరూ యునానిమస్ గా వారి తీర్పుని ఓటు ద్వారా మా ప్యానెల్ కి అందజేశారు. మా ప్యానెల్లో గెలుపొందిన ప్రతి ఒక్క వ్యక్తి బార్ అసోసియేషన్ సభ్యుల యొక్క పూర్తి నమ్మకాన్ని గెలుచుకున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి 100 ఓట్లు పైన మెజారిటీ వచ్చిందని మా అంచనా. కాబట్టి 100 ఓట్లు పైన వచ్చిన మెజారిటీ కాబట్టి ఇది unanimous declaration of Adoni bar association. Sriramulu గారిని కానీ, నన్ను కానీ, జాయింట్ సెక్రటరీ గారిని, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ గారిని యునానిమస్ గా మమ్మల్ని ఎన్నుకున్నారు. కాబట్టి ఈ ఓటింగ్ లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క న్యాయవాదికి పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఎలక్షన్స్ ని క్రమశిక్షణగా నడిపినటువంటి మా ఎలక్షన్ ఆఫీసర్స్ అయితేనేంటి, అదేవిధంగా ఈ ఎలక్షన్ లో పోటీ చేసిన మా ఆపోజిట్ ప్యానల్ అయినటువంటి అడ్వకేట్స్ అయితేనేంటి, అందరూ దీన్ని ఒక స్పోర్టివ్ స్పిరిట్ తో తీసుకుని మనమందరము మరీ కలిసి రేపటి నుండి బార్ అసోసియేషన్ సమస్యల మీద అందరము ఏకదాటి మీద వచ్చి పోరాడి సమస్యలను పరిష్కరించుకుందాము. ఇది కేవలము బార్ అసోసియేషన్ కి ఎవరు సేవలు చేయాలనే ఒక ఉద్దేశంతో జరిగిన ఎన్నికలు కాబట్టి బార్ అసోసియేషన్ ఈసారి సేవ చేయమని చెప్పి మాకు అవకాశం ఇచ్చింది, మేము చేస్తాము. ఖచ్చితంగా వాళ్ళ సహకారం కూడా తీసుకుంటాము. అందరినీ ఏకతాటి మీద తీసుకొని అందరి ప్రశ్న ముందుకెళ్తామని మీకు మేము తెలియజేసుకుంటున్నాను. మాకు ఓటేసి గెలిపించినటువంటి ప్రతి ఒక్క న్యాయవాదికి, సీనియర్ న్యాయవాది, జూనియర్ న్యాయవాది, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ప్యానెల్ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విజయము బార్ అసోసియేషన్ యొక్క ఐకమత్యానికి విజయం ఇది. దీనిలో బార్ అసోసియేషన్ లో ఎటువంటి గ్రూపులు, వర్గాలు లేవు అని నిరూపించుకోవడానికి ఈ ఎలక్షన్స్ ఒక వేదికగా నిలిచాయి. బార్ అసోసియేషన్ లో ఈ విజయంలో ఈ గెలుపు ఎవరిదైనా ఉంది అంటే అది కేవలం బార్ అసోసియేషన్ ఉన్నటువంటి ఆ న్యాయవాదుల గెలుపు కానీ, ఇక్కడ సమిష్టి కృషి యొక్క గెలుపు కానీ, వ్యక్తుల యొక్క గెలుపు అనేది ఇక్కడ ఎక్కడ లేదు. బార్ అసోసియేషన్ ఉన్న ప్రతి ఒక్క న్యాయవాది, జూనియర్ న్యాయవాది కాడి నుంచి సీనియర్ న్యాయవాది వరకు మా గెలుపు కోసం కృషి చేశారు. వాళ్ళు మా మీద పెట్టిన నమ్మకాన్ని వచ్చే సంవత్సరం మేము కరెక్ట్ గా చూస్ చేశామని వాళ్ళ నోరుతో అనిపించుకునేంత విధంగా మేము పని చేస్తామని మీకు హామీ ఇచ్చి తెలియజేసుకుంటున్నాను. నా పేరు LK Jeevan Singh, general secretary, Adoni bar association.
Adoni bar association సభ్యుల ఎన్నికల్లో అధ్యక్ష, ఉపాధ్యక్ష, తర్వాత ప్రధాన కార్యదర్శి, సహాయ కార్యదర్శులకు ఎన్నికలు పోటాపోటీన జరగడం జరిగింది. ఇందులో భాగంగా మేము ముగ్గురము ఇందులో ఎన్నికల అధికారులుగా నియమించడం జరిగింది. ఒకరు కె విజయభాస్కర్ రెడ్డి, సి సోమశేఖర్, కె అనమేష్. ఈ ముగ్గురం, మేము ముగ్గురం కలిసి ఈ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో పి మధుసూదన్ రెడ్డి గారికి 90 ఓట్లు రాగా బి శ్రీరాములు గారికి 192 ఓట్లు పోలైనాయి. ఇద్దరిలో వచ్చి 101 మెజార్టీతో, 101 ఓటు మెజార్టీతో బి శ్రీరాములు గారు గెలుపొందినారు. ఇందులో 7 ఓట్లు ఇన్వాలిడ్ కావడం జరిగింది. ఇకపోతే ఉపాధ్యక్ష పదవికి ఎంవి లోకేష్ కుమార్ గారు, జె వెంకటేశ్వర్లు గారు పోటీ పడగా వీళ్ళకు ఎంవి లోకేష్ కుమార్ గారికి 80 ఓట్లు, జె వెంకటేశ్వర్లు గారికి 206 ఓట్లు రాగా 126 ఓట్ల మెజార్టీతో జె వెంకటేశ్వర్లు గారు విజయాన్ని గెలుపొందినారు. అదే విధంగా ప్రధాన కార్యదర్శిగా బి నెట్టెకంటయ్య, ఎల్కే జీవన్ సింగ్ పోటీ పడగా ఎల్కే జీవన్ సింగ్ గారికి 197 ఓట్లు, బి నెట్టెకంటయ్య గారికి 88 ఓట్లు రాగా 109 ఓట్లతో ఎల్కే జీవన్ సింగ్ గారు గెలుపొందడం జరిగింది. ఇందులో 5 ఓట్లు ఇన్వాలిడ్ ఓట్లు పోల్ కావడం జరిగింది. అదే విధంగా బి కలందర్ బాషా సహాయ కార్యదర్శి స్థానానికి బి కలందర్ బాషా, తర్వాత పి రాజారత్నం ఇద్దరు కూడా పోటీ పడగా బి కలందర్ బాషాకు 118 ఓట్లు పోల్ కాగా పి రాజరత్నంకు 160 ఓట్లు, 67 ఓట్లు పోలైనాయి. ఇందులో 49 ఓట్లతో పి రాజరత్నం గారు విజయం సాధించినారు. వీళ్ళిద్దరి నడుమ వచ్చేసి 5 ఓట్లు ఇన్వాలిడ్ కావడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో విజయం సాధించినటువంటి వి శ్రీరాములు గారు, జె వెంకటేశ్వర్లు గారు, ఎల్కే జీవన్ సింగ్ గారు, పి రాజరత్నం గారు వాళ్ళ యొక్క అధ్యక్ష, ఉపాధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, సహాయ కార్యదర్శి స్థానాలకు సభ్యులను ఎన్నుకోవడం జరిగిందని ఈ రోజు ఆదోని బార్ అసోసియేషన్ ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో ప్రకటిస్తున్నాం. మా పేరు కె విజయభాస్కర్ రెడ్డి.
భాస్కర్ రెడ్డి, నాతో పాటు నాకు సహకరించినటువంటి సి సోమశేఖర్, కె అనవేషు, అదేవిధంగా వేణు, మా బార్ అసోసియేషన్ తరఫు నుంచి బార్ సభ్యులు.